A seven news Andhra.
జిల్లా చింతలపూడి మండలం నాగిరెడ్డిగూడెం గల తమ్మిలేరు రిజర్వాయర్లోనికి ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు ఆరు గంటల సమాచారం ప్రకారం ఇన్ఫ్లో మూడు వేల ఆరు వందల అరవై రెండు క్యూసెక్కులుగాను, అవుట్ఫ్లో నాలుగు వేల ఏడు వందల డెబ్బై మూడు క్యూసెక్కులుగాను ఉన్నట్లు ఏఈఈ పరమానందం తెలిపారు. రిజర్వాయర్ పూర్తి నీటి మట్టం మూడు వందల యాభై ఐదు అడుగులుగాను, ప్రస్తుత నీటి మట్టం తమ్మిలేరు బేసిన్ మూడు వందల నలభై ఏడు పాయింట్ తొంభై ఒక్క అడుగులుగాను, గోనెలవాగు బేసిన్ మూడు వందల నలభై ఏడు పాయింట్ డెబ్బై ఎనిమిది అడుగులుగాను, పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు టీఎంసీలుగాను, ప్రస్తుత నీటి నిల్వ ఒక వెయ్యి ఎనిమిది వందల ఆరు టీఎంసీలుగాను ఉందని పరమానందం తెలిపారు.